రైట్, గ్రూప్ -1 టాపర్గా లక్ష్మిదీపిక, ఫైనల్ లిస్ట్ రిలీజ్ చేసిన టీజీపీఎస్సీ. గ్రూప్ -1 ఫైనల్ లిస్ట్ release అయింది. మొత్తం 563 పోస్టులకు గాను 562 పోస్టులకు అభ్యర్థులను ఎంపిక చేశారు. గ్రూప్ -1 టాపర్గా లక్ష్మిదీపిక నిలిచారు. బుధవారం అర్ధరాత్రి ఫైనల్ లిస్టును తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ టీజీపీఎస్సీ chairman Burra Venkatesham విడుదల చేశారు. లిస్టును టీజీపీఎస్సీ అధికారిక వెబ్సైట్లో పెట్టారు. గత ఏడాది అక్టోబర్ 21 నుంచి 27 వరకు గ్రూప్ -1 మెయిన్స్ పరీక్షలు జరిగాయి. 21,000 మందికి పైగా అభ్యర్థులు అటెండ్ అయ్యారు. జనరల్ ర్యాంకులో లిస్టు బీఎల్ఆర్ను మార్చిలో రిలీజ్ చేశారు. అయితే ఇప్పటికే 4 విడతలుగా సర్టిఫికేషన్ వెరిఫికేషన్ పూర్తి చేశారు. అయితే గ్రూప్ -1 రిక్రూట్మెంట్కు నిలిపివేస్తూ ఇటీవల హైకోర్టు సింగిల్ బెంచ్పై తీర్పునిచ్చింది. ఇదే క్రమంలో టీజీపీఎస్సీ అప్పీల్ను చేసింది. దీనిపై బుధవారం విచారణ చేపట్టిన high court divisional bench single బెంచ్పై ఇచ్చిన ఉత్తర్వులపై స్టే విధించింది. హైకోర్టు ఆదేశాల అనుకూలంగా రావడంతో టీజీపీఎస్సీ కమిషన్ అత్యవసరంగా సమావేశమై గ్రూప్ -1 నియామకాలపై గ్రూప్ 2, గ్రూప్ 3 రిక్రూట్మెంట్ ఆధారపడి ఉండడంతో వెంటనే ఫైనల్ లిస్టును రిలీజ్ చేయాలని నిర్ణయించింది.